ఒరే రెండురా, ఒకటి కాదు రెండు వస్తున్నాయిరా.
ఒకటే.
హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు పొద్దు పొద్దున్నే ఒక సిచ్యువేషన్ చూపిస్తాను. సిచ్యువేషన్ అంటే ఏమి లేదు ఫ్రెండ్స్, ఇంత పాము ఫ్రెండ్స్, పాము మొండి పొడ, కుళ్ళి పొడ, రక్త పొడ, రక్త పింజర, ఇలాగా పెంజూరుగుండ, కొండ చిలువ అని అంటారు కదా, ఆ జాతులకు చెందిందే ఇది మట్టి పొడ. మట్టి పొడ అంటే మామూలు మామూలు పాము కాదు ఫ్రెండ్స్. నాకు last one and half year క్రితం కలిసింది ఫ్రెండ్స్. చాలా పత్యం చేసింది, చాలా సఫర్ అయ్యాను ఫ్రెండ్స్. కానీ అది మీకు చూపిస్తాను, ఎందుకంటే సరిగ్గా నువ్వు గేదెలకు తోడాడదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఆ బకెట్ పక్కన కన్నం ఉంది. మా బ్రదరు ఏమన్నాడంటే, తమ్ముడు నీళ్ళు ఎలాగ వెళ్ళిపోతున్నాయి ఏంటి అన్నాడు. వర్షం నీళ్ళు ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, వీడు ఎలాగ అంటున్నాడు విచిత్రంగా, నీళ్ళు వెళ్ళపోతే ఎక్కడికి వెళ్తాయని చెప్పి చూస్తే అందులో తోక బయటకు కనపడుతుంది ఫ్రెండ్స్. రే తోకరా పామురా అన్నాను. వాళ్ళు ఏం పట్టించుకోలేదు. చూడండి ఫ్రెండ్స్, మీరు మీకు చూపిస్తాను రండి.
రా ఎలా రా చెప్తున్నా కదా నీకు. ఇంకేంటి ఈ సంగతి తిను. అవుకుండా మర్చిపోడేది.
వస్తుందా
మర్చిపోరా.
మట్టి పొడ ఏదో ఒక పొడ. రాని రాని రే అన్నయ్య రాని. ఒరే రెండురా, ఒకటి కాదు రెండు వస్తున్నాయిరా.
ఒకటే.
ఒకటేనది
ఏయ్.
వచ్చేసింది.